Welcome to maheshkasa channel. కేంద్రీయ విద్యాలయాలు ప్రవేశ ప్రక్రియ ప్రారంభం. ఎన్ఈపి మేరకు వయోపరిమితి. కేంద్రీయ విద్యాలయాల్లో 1 నుండి 10వ తరగతి వరకు ప్రవేశాలకు ఇటీవల నోటిఫికేషన్ విడుదలైంది. ఇందులో నూతన విద్యా విధానానికి అనుగుణంగా వయోపరిమితిని పేర్కొన్నారు. అన్ని తరగతులకు సంబంధించి వయోపరిమితి మార్చి 31వ తేదీ గడువుగా పరిగణిస్తారు. ఉదాహరణకు 1వ తరగతిలో చేరాలంటే మార్చి 31వ తేదీ నాటికి విద్యార్థి వయసు 6 నుంచి 8 ఏళ్ళ మధ్యలో ఉండాలి. 2, 3 తరగతుల ప్రవేశానికి 7 నుండి 9 ఏళ్ళు, 5వ తరగతికి 9 నుండి 11 ఏళ్ళు, 6వ తరగతికి 10 నుండి 12 ఏళ్ళు, 7వ తరగతికి 11 నుండి 13 ఏళ్ళు, 8వ తరగతికి 12 నుండి 14 ఏళ్ళు, 9వ తరగతికి 13 నుండి 15 ఏళ్ళు, 10వ తరగతికి 14 నుండి 16 ఏళ్ళ మధ్య వయసు ఉండాలి. వివిధ కేటగిరీలకు ప్రాధాన్యతలు. కేంద్రీయ విద్యాలయ ప్రవేశాల ఖరారుకు విభిన్న కేటగిరీ ఉద్యోగులను పరిగణనలోకి తీసుకుంటారు. నిర్దిష్ట ప్రాధాన్య క్రమను అనుసరిస్తారు. కేటగిరీ 1 బదిలీ అయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పిల్లలు, సాధారణ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పిల్లలు. కేటగిరీ 2 కేంద్ర ప్రభుత్వ స్వయం ప్రతిపత్తి సంస్థలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, సాధారణ ఉద్యోగ పిల్లలు. కేటగిరీ 3 బదిలీ అయిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పిల్లలు, సాధారణ ఉద్యోగ పిల్లలు. కేటగిరీ 4 రాష్ట్ర ప్రభుత్వ స్వయం ప్రతిపత్తి సంస్థ ఉద్యోగ పిల్లలు. కేటగిరీ 5 పై కేటగిరీకి చెందని ఇతర వర్గాలకు చెందిన పిల్లలు. పాఠశాలలో మొత్తం సీట్లు 20% సీట్లను పాఠ్య విధానాలను కేటాయిస్తారు. అదేవిధంగా 15% ఎస్సీ కేటగిరీ విద్యార్థులకు, 7.5% సీట్లను ఎస్టీ విద్యార్థులకు, 27% సీట్లను ఓబీసీ నాన్ క్రిమిలేయర్ category కేటాయిస్తారు. లాటరీ విధానంలో ఎంపిక నిర్వహిస్తారు. దరఖాస్తు ప్రక్రియను ఆన్లైన్లో పూర్తి చేయాలి. దీని ద్వారా గరిష్టంగా 3 కేంద్రీయ విద్యాలయాల ప్రవేశాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్లో వయోపరిమితి నిబంధనలు లేకుండా ప్రవేశాలు కల్పించే విధానము అమలు అవుతుంది. అయితే 10th class pass అయిన సంవత్సరం తర్వాత మాత్రమే ఇంటర్ ప్రవేశాలు ఉంటాయి. ఇంటర్ ప్రథమ సంవత్సరం తర్వాత బ్రేక్ లేని వారికి ద్వితీయ సంవత్సరంలో ప్రవేశం కల్పిస్తారు. ఫ్రెండ్స్, ముఖ్య సమాచారము. 1వ తరగతికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చివరి తేదీ ఏప్రిల్ 17, 2027 సంవత్సరం. 2వ తరగతికి ఆ పైన క్లాసులకి ఏప్రిల్ 3 నుండి ఏప్రిల్ 12వ తేదీ వరకు ఉంటుంది. ఇంటర్మీడియట్ 10వ తరగతి ఫలితాలు వెల్లడైన 10 రోజుల నుండి దరఖాస్తు చేసుకోవాలి. పూర్తి వివరాలకు వెబ్సైట్ను ఇస్తున్నాము.
Okay friends, last date 17/4/2023. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Mahesh Kasa. Thank you for watching my video. Thank you sir.